ఒక పిల్ల తల్లి అయితే ఇట్లో పూర్తిగా అడిగొట్టేసి గుడ్లు పెట్టేస్తుందండి నెమలి పెట్ట. ఇక పిల్ల మట్టుకి ఈ కోడి పెట్టతో పాటు కలిసిపోయి తిరుగుతూ ఉంది. ఇది రెండు పిల్లల్ని వేసి తిరుగుతుంది. ఆ పెట్ట దగ్గరికి వెళ్ళినా కానీ పిల్లల్ని రానివ్వట్లేదు. అది రెండు కూడా పుంజు పిల్లలు అయ్యేటట్టున్నాయండి. ఆవు దూడని బయట కట్టిన తర్వాత కాలి గిట్ల కోసం కోడి పెట్ట అయితే ఇక్కడే తిరుగుతూ ఉంటుందండి. దీని కాలి గిట్లని గుడ్ల కింద పొదుగుతూ ఉంటుంది అది. మళ్ళీ ఆవు దూడని లోపల కట్టే వరకు కూడా గుడ్లులాగా దానికోసం దూడ కోసమే తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ దూడని లోపల కట్టిన తర్వాత దూడ పడుకున్న తర్వాత దాని కాలి గిట్ల మీద ఎక్కేసి ఇది పొదుగుతుంది. దూడ లోపలికి వెళ్ళే వరకు కూడా ఎత్తుకుతూ ఉంటుంది దూడ కోసం. సాధారణంగా పొదిగే పెట్టలు అలాగే ఉల్లిపాయలు కానీ ఒకసారి కూరగాయలు కూడా వేసుకుని పొదుగుతూ ఉంటాయండి. గుండ్రంగా ఏమన్నా రాళ్ళు ఉన్నా కానీ వాటిని గుడ్ల కింద భావించి పొదుగుతూ ఉంటాయి. ఇది కోళ్ళ గుడి దగ్గర పొదిగేటప్పుడు దూడ కాళ్ళ గిట్లను ఏం చేస్తుందంటే ఆ గిట్ల మీద ఎక్కేసి వాటిని గుడ్ల కింద కాళ్ళ కింద లాక్కుని పడుకుంటూ మొదలుపెట్టింది. అందుకు దూడ బయటికి రాగానే దూడ కోసం తిరుగుతూ ఉంటుంది. మళ్ళీ దూడ లోపలికి వెళ్ళే వరకు కూడా చుట్టుపక్కల అల్లుతా. ఈ పిల్లల పెట్ట కూడా గుడ్డుకి రెడీ అవుతుంది. ఇక పిల్లల్ని అయితే ప్రస్తుతం పరవట్లేదు కానీ గుడ్డు పెట్టిన తర్వాత పోటీ చేయడం మొదలు పెడతా ఉంటుంది. ఫస్ట్ మూడు పిల్లలే పుంజి పిల్లలు అనుకున్నానండి. ఆ నల్లాటిలో కూడా పుంజి పిల్లలు ఉన్నట్టున్నాయి. ఇప్పుడు నల్లే మూడు ముందు పెట్ట పిల్లలు అనుకున్నాను. ఈ ఆరు పిల్లలు ఇంకో పుంజి పిల్ల, ఏడు పిల్లలు దాని పిల్లలండి. పెట్ట బాగా సైజు పెట్ట ఇది. ఈ పెట్టకి మొన్న కాళ్ళు బాగా వాపులు వచ్చేసినాయండి. మనకి గజ్జికాయలాగా కాదు కానీ కాళ్ళంతా నీళ్ళలాగా వచ్చేసినట్టు బాగా లావుగా అయిపోయింది కాలు. ఈ సైజు నీరు వచ్చేసినట్టు అయిపోయింది. మనకి ఇంచుమించుగా బోధకాల్లాగా అయిపోయినాయండి కాళ్ళు. బోధకాల్లాగా అయిపోతే అప్పుడు మేత కూడా తినేది కదా. మనం వేసిన ఏమైనా మేత ఉంటే నాలుగు గింజలు తినేది, మళ్ళీ వెళ్ళిపోయి పడుకుని నీరసంగా ఉండేది. కాళ్ళు బాగా వాపులు వచ్చేసి గజ్జికాయలు అయితే కాళ్ళ మీద పొరలాగా వస్తుంది. దాంతోపాటుగా నీరు నీరు కింద కాళ్ళు లావుగా వాసిపోయినాయి. చాలా మటుకు వాపులు తగ్గినాయండి. వేరే వాళ్ళని ఎవరన్నా అడిగితే Goutnil tablet అనే ట్యాబ్లెట్ ఒకటి చెప్పారు. ఆ ట్యాబ్లెట్ వాడిన తర్వాత చాలా వరకు రికవరీ అయిందండి వా వాపులు. ఆ ట్యాబ్లెట్ వాడిన తర్వాత చాలా వరకు అప్పటి నుంచి మేత ఎత్తుకుని తినడం, మేత కోసం తిరగడం మొదలుపెట్టింది. వాపులు అయితే మట్టుకి కాళ్ళు చాలా వరకు లావుగా వాపులు వచ్చేసినాయి.
ఈ పెట్ట ఈ పెట్ట కూడా ఒకే గుడ్లో పెట్టలేండి. పిల్ల సైబీరియన్ కొంగలాగా ఎంత హైట్ ఉందో చూడండి. పాపం కొద్ది కాలిపట్లు కూడా వచ్చినట్టున్నాయి. ఆ రోజు మరి ట్యాబ్లెట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు నా పిల్లలు మన ఊరికి పిల్లకి ఏనండి రెండే. బాగా హైట్ అవ్వటం వల్ల కాళ్ళు కూడా ఇలాంటి వాటికి ఊరినే కాళ్ళు పట్లు రావడానికి అవకాశం ఉంటుందండి. ట్యాబ్లెట్ వేస్తూనే ఉన్నాను, అయినా రికవరీ అవ్వట్లేదు. న్యూరోబిన్ ఇంజెక్షన్ ఏమైనా చేస్తే కనుక త్వరగా రికవరీ అవుతూ ఉంటాయి. మన కుక్కలు పట్టుకున్న కాడి నుంచి బాతులు కూడా ఎక్కువ దూరం రావట్లేదండి, దగ్గరలోనే ఉన్నాయి. ఆ ఆడబాతుకైతే ఇంకా కాలు తగ్గలేదు, ఇంకా కుండుతానే ఉంది అప్పటి నుంచి. అవతల కాకి పెట్ట ఈ పెట్ట రెండు ఒకే గుట్లు అయ్యండి. ఇది మనకి ఆల్రెడీ క్రాస్ అయిపోతుంది, గుడ్డికి రెడీగా ఉంది. అది ఇంకా తయారవడానికి టైం పడుద్ది. ఇది గ్రానం ముర్ర పిల్లండి. ముక్కు వల్ల బాగా వంకర అవుతుంది. మనం పట్టుకునే ఎక్కువగా పోగులాగే పెట్టినట్టయితే కనుక నోట్లోకి వెళ్తున్నాయి, లేకపోతే వెళ్ళట్లేదండి. మేత ఎరుగుతున్న ఇబ్బంది అవుతుంది. ఇలా గ్రహణం ముర్ర ఉన్న పిల్లల్లో మేత అనేది మనం శ్రద్ధ తీసుకుని పెట్టినట్లయితే కనుక మేత లోపలికి వెళ్తుంది. నేలలో ఎరుకుని తినాలైతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలాంటి పిల్లల విషయంలో మనం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ ఉండాలి. ఎక్కువ పెరిగిపోతున్నప్పుడు చివరిన అరగ తీసుకుంటూ ఉండాలండి. లేకపోతే ఇలా ఎగస్ట్రా ఎక్కువ అయిపోయి అసలు గింజ అనేది లోపలికి వెళ్దో. ఈ సుత్త భాగాలను మనం ఎప్పటికప్పుడు అరగదీస్తూ ఉండాలి గరుకు భాగానికి. ఈ విధంగా అరగదీయడం వల్ల గింజను పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ పెరిగిపోయినట్లయితే కానీ ఇది ఇటు వెళ్ళిపోద్ది, ఇది కింద పౌడర్ పెరిగే కొద్దీ మేత నోట్లోకి వెళ్దు. అందువల్ల ఈ పిల్లల విషయంలో మనం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. మొన్న వైరస్ ఎఫెక్ట్ అయింది కదండి మన పక్కన, ఎందుకైనా ఒడ్డు కొద్దిగా విపరీతంగా వేడి వేడి ఎక్కువ అవుతూ ఉంటుంది కాబట్టి కొద్ది రోజులు వడ్డు ఆపానండి. వడ్డు ఆపిన తర్వాత ఎప్పుడు ఏమైందంటే గుడ్లు అనేవి పెట్టలు గుడ్లు పెట్టడం తగ్గించేసి గుడ్డు గుల్ల కూడా కొద్దిగా అంత గట్టితనం ఉండదండి. మనం గుడ్డు పెట్టే పెట్టలకి వడ్డీ అయిపోతే కనుక గుల్ల అనేది అంత గట్టితనం ఉండదు. అందువల్ల మళ్ళీ వడ్డీ వేయడం ప్రారంభించానండి ఇప్పుడు. అయితే వడ్డు అనేది కొద్దిగా వేడి కాబట్టి ఆ వైరస్ ఎఫెక్ట్ టైంలో మనం కొద్దిగా వడ్డు తగ్గించుకోవాలి. కొన్ని రోజులు వడ్డు ఆపేసానండి. ఇప్పుడు మళ్ళీ తిరిగి వడ్డు వేయడం మొదలుపెట్టాను. వడ్డు మనం అయిపోతే కనుక గుడ్డు పెట్టే పెట్టలో గుడ్లు పెట్టే గుడ్ల యొక్క సంఖ్య తగ్గుద్ది, గుడ్డు పెంకుతనం మందం కూడా తగ్గుతూ ఉంటుందండి. అందువల్ల గుడ్డు పెట్టే పెట్టలకి వడ్డు అనేది మెయిన్.
ఇది ఆ ఒక్క పిల్ల తల్లి అండి. ఇది ఇక ఆ పిల్లని దగ్గర కూడా రానివ్వట్లా, గుడ్లు పెట్టేస్తుంది. ఆవు దూడ లోపలికి వెళ్ళే వరకు కూడా వే వెయిట్ చేస్తూ ఉంటుందండి బయట. ఆవు దూడ లోపలికి వెళ్ళగానే వెళ్ళిపోయి పొదుగుతూ మొదలెడుతుంది. ఇక రెండు మూడు రోజులు ఇది కూడా తిరిగేద్దాం అనుకోండి బయట. దూడని ఎక్కువ బయటకు వెళ్ళటం వల్ల బయటకు వచ్చి తిరిగేస్తుంది. అదే దూడని అక్కడ ఉంచేసినట్టయితే అక్కడే పొదుగుతుంది. దీని గుడ్లు మనం పొదిగేసండి, పిల్లలు దిగుతున్నాయి. నిన్న దిగినాయి, రేపు కూడా దిగవచ్చు పిల్లలు. మళ్ళీ గుడ్లు ఇంచుమించుగా పిల్లలన్నీ దిగుతున్నాయి. ఈ రెండు ఒరుగులు కూడా ఉన్నాయండి, కొరసపాట్లు కొద్దిగా. ఈ రెండు కొరసలు బ్రీడింగ్కి అయితే ఉపయోగపడవు కానీ చిన్న తట్నీకి అయితే ఉపయోగపడతాయండి. నీళ్ళలో దిగేసి అసలు పైకి ఎక్కే కదండి, కుక్కల దెబ్బ పాపం అసలు నీళ్ళకి దూరంగా వెళ్ళాలంటే భయం వేస్తుంది. కోళ్ళ దగ్గరే తిరుగుతున్నాయి ఇవి కూడా. లేకపోతే సాయంత్రం పూట తోలుకు రావడానికి చెరువు చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఒక రోజున వచ్చేసాయి కానీ ఒక రోజున ఇబ్బంది పెట్టాయి. అసలు ఇప్పుడు ఆరున్నర అయిందంటే ఆరు ఆరున్నర ఇప్పుడు కొద్దిగా సూర్యుడు సూర్యాస్తమయం అయ్యేటప్పుడు టైం పడుతుంది కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. మొన్నటి వరకు అయితే టైం అవ్వగానే లోపలికి వచ్చేసింది. ఇప్పుడు కూడా ఆరున్నర ఆ టయానికి పైకి వచ్చేస్తున్నాయి. పాపం కుక్కల దెబ్బకు బెదిరిపోయినాయి. బాతులు అంతేనండి, భయపడితే అలా వచ్చేస్తాయి. అలాగే మన మనం ఏదన్నా వద్దన్న ప్రాంతంలో కూడా మేత దొరుకుతుంటే అలాగే వెళ్ళిపోతూ ఉంటాయి చాటుగా దాక్కుని దాక్కుని. మనం కోళ్ళనైనా ఆపు చేయవచ్చు కానీ బాతులు అనేది అసలు ఎట్టి పరిస్థితుల్లో ఆపలేము. ఎక్కడికన్నా వెళ్ళిపోయి అక్కడ నక్కేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తే కానీ మనం ఎంత సో తోలినా కానీ అక్కడి నుంచి బెదరవు అసలు. బాతు చాలా ఇబ్బంది పెట్టేద్ది ఎక్కడికన్నా వెళ్ళాలనుకుంటే. ఈ బాతు మట్టి కాళ్ళు తగ్గట్లేదండి పాపము, విపరీతంగా లావుగా వాసిపోయింది. అప్పుడు ఇంజక్షన్ చేసిన తర్వాత కొద్దిగా రికవరీ అవ్వడం మొదలెట్టింది. డేపట్టి కూడా పిల్లలు దిగినాయి ఇప్పుడు. కాకిపెట్టి ఈ సైజు పిల్లలు నాలుగు పిల్లలు ఉన్నాయండి. సపరేట్ సపరేట్గా వెళ్ళిపోతున్నాయి. ఒకే గూట్లో నాలుగు అయ్యి, అదే గూట్లో ఒక రెండు అక్కడ ఉన్నాయి. అవి చెరువారాన్ని వెళ్తున్నాయి వేసుకుంటా. ఇటు ముందు నుంచి కూడా తల్లి అటు తీసుకెళ్తూ ఉండేది, అటు అలవాటు అయిపోయింది. బాతులు కూడా నెల దిగి వెళ్తున్నాయి ఇప్పుడే, కొద్దిసేపటికి వచ్చేస్తాయి మళ్ళీ.
ఇదండి Goutnil tablet అనేది కాళ్ళవాపులకు బాగా పనిచేసింది. అయితే ఆ లక్షణాలను బట్టి నేను చెప్పడం వల్ల అప్పుడు అలా చెప్పారండి. అయితే ప్రతిసారి కూడా ఉపయోగపడుతుందో లేదని తెలియదు కానీ దాని కాళ్ళ వాపులు ఆ లక్షణాలను బట్టి ఈ ట్యాబ్లెట్ అని వాడమన్నారు. ఈ ట్యాబ్లెట్ వాడిన తర్వాత రిజల్ట్ అనేది చాలా బాగుంది. అంత క్రితం కోడి బాగా నీరసంగాను మనం పెట్టిన మేత మట్టికి తిని ఒక పక్క వెళ్ళిపోయి నుంచుని ఉండేది. ఎప్పుడైతే మూడు రోజులు కంటిన్యూగా వాడిన తర్వాత కాళ్ళు వాపులు అయితే తగ్గినాయి. కోడి కూడా మేత ఎత్తుకోవడం మొదలెట్టింది.